ఏపీలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు కావాలనుకుంటురా అది ఏపీ వరకు తెలుస్తుంది మేసికెళ్ళి కానీ మాకు జగన్ పైన అయితే నమ్మకం లేదు ఇంట్లో కామెంట్స్ అయితే మజా వస్తుంది అది దాని పేరేంది వైన్స్ లో మస్తు మార్పులు చేసారు కదా స్టేట్ లో ఏం చేసే కానీ అది భలే ఉండే ఎందు వరల్డ్ కప్ తీసుకొచ్చారు ఇండియో ఓడిపోయినందుకు వరల్డ్ కప్ వచ్చింది భూమి అని ఇంగ్లీ ఇంగ్లాండ్ వల్లనే బోరాన్ చేసి హాస్పిటల్ చేశారు ఇంకేందో స్పెషల్ స్టేట్ అస ఇంకా అది కూడా వచ్చింది కదా త్రీ క్యాపిటల్స్ త్రీ క్యాపిటల్స్ అయింది బ్రో ఒక్కటి ఉంటే సరిపోతుంది కదా ఎంత ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి వారంలో రెండు రెండు రోజులు ఆ ప్లాన్ గాయమైపోయా అంటారు కదా ఇక్కడ మా ఇల్లు ఉండాలి తప్పిపోయిందని వైజాగ్ వాసులు అనుకోవాలి ఇంకా ఇక్కడ మా కొండ ఉండాలి తప్పిపోయింది అని గట్ల ఏషియన్ లాస్ట్కి దాన్ని అయితే అంటే ఇప్పుడు జగన్ గారు పెట్టిన పథకాల్లో ఏ బెస్ట్ ఏ బెస్ట్ అనుకుంటున్నాను ఆయన పథకాలు కూడా పెట్టిలా వాడి ఒకటి విన్నా నేను అది ఏదో టాప్ ఇచ్చింది కదా పిల్లలకి ఇంకేం తెలియదు ఇల్లు అయితే రాలేదు వాళ్ళకి మరి యువతకి వాలంటీర్ యువతకి వాలంటీర్ కాదు పర్మనెంట్ కావాలి మనకి ఏదైనా మూడు వేలతోనే వస్తుంది అంటే ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత కొన్ని కంపెనీలు వెళ్ళిపోవటం జరిగింది వాటి మీద మీ అభిప్రాయం నమ్మకం ట్రస్ట్ కేటీఆర్ పైన నమ్మకం పెట్టి ఇప్పటికీ బిల్ మొన్న ఏదో ఓపెనింగ్ అయినప్పుడు ఆయన పిలిచారు అట్లా ఉంటుంది ఒక్కొక్కరి నమ్మకం పెట్టుకోవాలి బాండింగ్స్ మేక్ అయితే ఈ పైన నమ్మకం లేకనే వాళ్ళందరూ లైట్ తీసుకొని వెళ్ళిపోయారు సింపుల్ అంటే ఇప్పుడు జనసేన టీడీపీ వస్తున్నారు కదా అది గవర్నమెంట్ ఫామ్ చేస్తే ఎలాంటి అభివృద్ధి జరగచ్చు టీడీపీలో అదే ప్రిఫర్ వాళ్ళ వాళ్ళ సైడ్ ప్రిఫర్ అని కాదు ఆయన ఆల్రెడీ మన దగ్గర హైటెక్ సిటీ కట్టిండు అది చేసిండు ఆయన పైన కుమ్మకోణ మస్తుగానే ఉన్నాయి మనకు అది తెలియదు ఇంకా పవన్ కళ్యాణ్ ఎందుకు సపోర్ట్ ఇస్తారో తెలియదు పవన్ కళ్యాణ్ ఇండిపెండెంట్గా ఆయన అలాగ నిలబడి అలాగే గెలిస్తే మేబీ ఛాన్సెస్ వేరేలా ఉండే ఆయన మారుతాడేమో అని ఉండే కానీ ఇప్పుడు ఆయనతో కలిసి మళ్ళీ అదేమైతే తెలియదు ఇప్పుడు నా డౌట్ అది కూడా ఉంది కి టీడీపీ అది పవన్ కళ్యాణ్ కలిసిపోయారు కాబట్టి ఒకవేళ వాళ్ళు గెలిస్తే సీఎం పవన్ కళ్యాణ్ అవుతారా లేదంటే చంద్రబాబు నాయుడు అవుతారా ఇది ఒక చాలా పెద్దగా ఉంది నా బుర్ర అలా గెలిస్తే ఇవ్వరా సార్ ఇప్పుడు ఒక్క మాటలో బెస్ట్ సీఎం అంటే ఎవరు చెప్తారు బెస్ట్ సీఎం ఏపీకి కరెక్ట్ సీఎం బెస్ట్ సీఎం అని అంటే నేను అది ఆయన పేరే గుర్తులేదు యూపీ సీఎం ఆ యోగి యోగి ఆయన లాంటి సీఎం ఉండాలి ఆయన లాంటి సీఎం ఉండాలి అఫ్ కోర్స్ ఎందుకంటే వాళ్ళ ప్రీవియస్ సిక్స్ ఇయర్స్ ఆర్ సిక్స్ ఇయర్ టెన్ ఇయర్ ముందు చూస్తే వాళ్ళ చాలా లాసెస్లు ఉండే వాళ్ళు చాలా డెప్స్లో ఉండే ఆ స్టేట్ చాలా వెనుకబడి లిటరేచర్లో కానీ ప్రతి దాంట్లో వెనకాల ఉండే ఆల్ ఓవర్ సడన్ వాళ్ళు ఇప్పుడు స్టార్ట్స్తో చూసుకుంటే వాళ్ళు చాలా ఇంప్రూవ్డ్ ఉన్నారు తెలంగాణతోని కూడా చాలా కంపేర్ చేసారు వాళ్ళు మన ప్రొడక్షన్తో కానీ జీడిపితో కానీ సో సీఎం షుడ్ బి లైక్ హెమ్